Chandrababu నాయుడు గారికి కొత్త సమస్య వచ్చి పడింది. ముఖ్యమంత్రిగా ఉన్నారు, పైగా కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. ఇక్కడ ఒక పక్క మిత్రపక్షానికి ప్రాధాన్యత ఇవ్వాలి, అలాగే సొంత పార్టీ తమ్ముళ్ళకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. ఇదే ఒక చిక్కులు తెచ్చిపెడుతున్న సమస్య. దానికి తోడు ఆయన ఎన్ఆర్ఐ అయితే ఒకరోజు అనే ఒక కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. అంటే ఒక నాయకుడికి ఒక ఎన్ఆర్ఐ అయితే తనతో ఆ రోజంతా మాట్లాడతారు, చర్చిస్తారు అనేది. అలాగే దీంతో కొత్త సమస్య ఏమొచ్చి పడుతుంది అంటే వివిధ జిల్లాల నుంచి వచ్చే ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళను కలిసే అవకాశం ఉండట్లేదు, కనీసం వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా దొరకట్లేదట. రీసెంట్గా తాజాగా ఒక ఎన్ఆర్ఐతో ఆయన రోజంతా గడిపారు, కీలక అంశాల మీద చర్చించారు, మాట్లాడారు అనేది. అయితే అక్కడ దాదాపు అనంతపురం జిల్లా నుంచి ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చి కూర్చొని రోజంతా పడిగాపులు కాసి చివరికి ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరక్క వెనుతిరిగిన సందర్భం ఉంది అనేది. ఇదే వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి కనుక ఎమ్మెల్యేలకు అవకాశం ఇవ్వట్లేదు, అపాయింట్మెంట్లు దొరకట్లేదు అంటే దాన్ని పెద్ద బ్యానర్ వార్త రాసి పెద్ద హడావుడి చేసేవారు. కానీ ఇక్కడ ఏంటంటే ఎన్ఆర్ఐకి అవకాశం ఇస్తున్నారు కదా అని. దీనికి తోడు ఇంకో తలనొప్పి కూడా ఏంటి అంటే ఈయనకి రాజ్యసభ కోటాలో ఇప్పుడు సానా సతీష్కి అవకాశం ఇచ్చారు. దీంతో చాలామంది తెలుగు తమ్ముళ్ళు ఆగ్రహంతో ఊగిపోతున్నారంట, పైకి చెప్పుకోలేకపోతున్న పరిస్థితి. తెలుగుదేశం పార్టీలో చాలామంది సీనియర్లే ఉన్నారు, వాళ్ళను కాదని ఇప్పుడు సానా సతీష్కి ఇవ్వడం. అలా అంటే ఇక్కడ అంటే సానా సతీష్ ఏ కోటాలో ఇచ్చారు ఏంటనేది అందరికీ తెలుసు. అక్కడ నారా Lokesh సపోర్ట్ ఉందా లేదంటే ఇంకో సపోర్ట్ ఉందా ఇంకో సపోర్ట్ ఉందని. కాకపోతే ఆయనకున్న పలుకుబడి, ఇన్ఫ్లుయెన్స్, కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి రాజకీయ పార్టీకి. Chandrababu నాయుడు గారికి కూడా కొన్ని ఆలోచనలు ఉంటాయి, తప్పదు, దాన్ని స్వాగతించాలి. కాకపోతే ఇక్కడ ఏంటంటే తమ కంటే బయట వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అనేది జీర్ణించుకోలేకపోతున్న పరిస్థితి తమ్ముళ్లలో, సీనియర్లలో కూడా. కాకపోతే రేపొద్దున ఇదే అలకలు లేదంటే పక్క పార్టీ వైపు చూపులు ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే తమకు ప్రాధాన్యత తగ్గినప్పుడు ఆటోమేటిక్గా ఏ నాయకుడైనా ఆ పార్టీలో ఉండడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఆ సమస్య వచ్చి పడిందా, దాన్ని చాలా చాకచక్యంగా Chandrababu నాయుడు గారు ఏమన్నా పరీక్షించి దానికి ఒక సొల్యూషన్ అని చూపిస్తారేమో చూడాలి.